Welcome to CRB9 News.
ఘనంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తిరువూరు పట్టణ అధ్యక్షురాలు తోట భవానీ అధ్యక్షతన పట్టణ పరిధిలోని జైబావి సెంటర్ నందు నూతన జెండా స్తూపమేర్పాటు చేసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం స్వీట్స్, పళ్ళు, ఫలహారాలు పంపిణీ చేయడం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జాతీయ హస్తకళల అభివృద్ధి మండలి మాజీ సభ్యులు నంబూరి శ్రీనివాసరావు మరియు జిల్లా అధికార ప్రతినిధి దేవిరెడ్డి వెంకటరామిరెడ్డి, కిసాన్ జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లగట్ల రాంబాబు, ఎస్ఎంసీ చైర్మన్ వేంపాటి అబ్రహం మణిరత్నం, ఎస్సీ మోర్చా మండలి చిల్లిముంత రవీంద్రబాబు, ఓబీసీ జిల్లా కార్యదర్శి వెల్లంకి వెంకటేశ్వరరావు, మాజీ జిల్లా కార్యదర్శి భవనం రామిరెడ్డి, షేక్ నాగేశ్వరరావు, నోముల వెంకటరమణ, అనపరెడ్డి వెంకట్రామిరెడ్డి, చావల కృష్ణ, అల్లడి కృష్ణయ్య, ఇమ్మడి ధనలక్ష్మి, నోముల వెంకటరమణ మరియు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ మనం అందరం కూడా ఈ పార్టీలో ఉన్నామంటే చాలా సంతోషదాయకమైన విషయం. ఈరోజు 45 వసంతంలోకి మనం అడుగుపెట్టాం సందర్భంగా మనం మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నలుమూలల నుంచి వచ్చినటువంటి ఊరు వాడ ఏకమై ఇక్కడికి కదిలి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఇన్ని 45 ఏళ్ల జీవిత చరిత్రలో భారతీయ జనతా పార్టీ జీవిత చరిత్రలో కనీసం ఒక దిమ్మె కూడా మనం నిర్మించుకోలేకపోయాము అని చెప్పి నా అధ్యక్షతన నేను బాధపడ్డాను. అలాగే ఆయన మా నాన్నగారు నల్లగట్ల రాంబాబు గారు ధైర్యంగా నిలబడి ఈ రోజున ఇక్కడ ఒక దిమ్మెని, భారతీయ జనతా పార్టీ దిమ్మెని ఆవిష్కరించి కార్యకర్తలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఫలానా జైబాయి సెంటర్లో అని చెప్పేసి ఇచ్చినటువంటి దిమ్మెని నిర్మించినటువంటి రాంబాబు గారికి, సహకరించినటువంటి అబ్రహం గారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ సహకరించినటువంటి బీజేపీ కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అనేది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదానం వల్ల, ఒక వ్యక్తి బలిదానం వల్ల ఏర్పడినటువంటి పార్టీ ఇది. అయినప్పటికీ ఎంతో ప్రజాబలం ఉన్నప్పటికీ కార్యకర్తలందరూ ముందుకు వెళ్ళాలి. మరి అదేవిధంగా ఈ రోజున భారతదేశం మొత్తం మీద ఒక 3-4 రాష్ట్రాలు తప్ప మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పరిపాలన జరుగుతుంది. దానికి
మనం అందరం కూడా కోరుకుంటున్నాము. 600 పథకాలు ప్రవేశపెట్టారు. ఈ పథకాలన్నింటినీ కూడా జనాల్లోకి తీసుకెళ్లే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కే జై. శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే. శ్రీరామనవమి శుభాకాంక్షలతో ఈ రోజున జాతి గర్వించదగినటువంటి శుభదినం. ఎందుకంటే హైందవ జాతి పరిరక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఈ దేశ సంరక్షణలో విదేశీ దుష్టశక్తుల యొక్క దురంతాలని, దుర్మార్గాల్ని అరికట్టే ఉద్దేశంలో భాగంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ హైందవ పరిరక్షణ కోసం పాటుపడుతున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ సందర్భంగా తిరువూరు పట్టణంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఎక్కడ ఉన్నటువంటి అయినా హైందవులు భగవంతుడిని పూజించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దేశ పౌరులుగా భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏంటంటే భారతదేశం యొక్క సంపదని, సంస్కృతిని కొన్ని వందల సంవత్సరాలు దోచుకున్నటువంటి విదేశీ పార్టీలు, విదేశీ సంస్కృతి కలిగినటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పక్షాలు విదేశీ దుష్ట శక్తులకి ఈ రోజు వరకు కూడా సహకరిస్తూ భారతదేశ హైందవ సంస్కృతిని సర్వనాశనం చేసి హిందువుల యొక్క ఉన్నతిని అధపాతాళానికి తొక్కినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే వేళ్ళూనుతున్నటువంటి హైందవ శక్తి, హైందవ శంఖారావం మొన్న విజయవాడలో జరిగినటువంటి మహాసభ స్ఫూర్తితో ప్రతి ఒక్కళ్ళు కూడా భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేసి అట్టడుగు ఉన్న కుల మత ప్రాంత వర్గాలకు అతీతంగా అన్ని వర్గాలకి సమన్యాయం చేయాలని చెప్పి పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క వర్గానికి కూడా సంతోషదాయకమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి తరుణంలో హిందువులుగా మనందరం కూడా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయకోకుండా ఏదో మేము వేరే పార్టీలో ఉన్నాము లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటే దానివల్ల మన కుటుంబాలకే మనకే రక్షణ లేని పరిస్థితులు తలెత్తే పరిస్థితులు భవిష్యత్తులో ఉన్నాయి. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ఒక్కరిని నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనం చేసి మీ మద్దతు తెలిపి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి ప్రతి దేశంలో కూడా ఇవాళ భారతదేశం వైపు చూస్తున్నాయి. భారతదేశం యొక్క దేశంలో లేవు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరోనా రక్కసి నుండి ప్రతి కుటుంబానికి ఉచితంగా ప్రాణదానం చేసినటువంటి వ్యాక్సిన్ అందించి ప్రాణదాత అయినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనం బలపరచవలసినటువంటి అవసరం ఉంది. ఒక పథకం ఇచ్చినటువంటి పార్టీల కంటే ఒక ప్రాణం ఇచ్చిన పార్టీగా భారతీయ జనతా పార్టీని మీరందరూ ఆమోదించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ మరొకసారి హైందవ సోదర సోదరీమణులందరికీ కూడా మన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల్ని మరియు శ్రీరాముడి పట్టాభిషేకం కళ్యాణం సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరి భవానీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ భవానీని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి వార్డులో ప్రతి నాయకుడు ఒక 100 మంది కార్యకర్తలను తయారు చేసి 100 100 100 హిందువులు బంధువులై ఈ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.